అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన నిర్భయ ఘటన అందరికీ గుర్తుండే ఉంటుంది. అయినా అది మర్చిపోయే ఘటన అని మీరనొచ్చు. 23 ఏళ్ల పారామెడికల్ విద్యార్థిని బస్సులో కొందరు మానవ మృగాలు అత్యాచారం చేసి ఆ తర్వాత హత్య చేశారు. ఈ ఘటన దేశాన్ని కుదిపేయటంతో ప్రభుత్వం నిర్భయ అనే చట్టాన్ని రూపొందించింది. దీంతోనైనా ఇలాంటి కామాంధుల ప్రవర్తనలో మార్పొచ్చిందా అంటే అది లేదు. బస్ స్టేషన్, రైల్వే స్టేషన్ ఇలా ఎక్కడ పడితే అక్కడ ఆడదానిపై కోరికలు తీర్చుకుంటున్నారు. అయితే ఇదే తరహాలో హైదరాబాద్లో తాజాగా మరో ఘటన వెలుగు చూసింది. ఓ మహిళపై బస్సులో డ్రైవర్ అత్యాచారం చేశాడు. బాధితురాలి ఫిర్యాదుతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. ఇదే ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతోంది. ఈ ఘటన వెనకాల అసలేం జరిగిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇక విషయానికి వస్తే తాజాగా నిర్మల్ నుండి ప్రకాశం జిల్లాలోని పాలమూరు వెళ్లేందుకు ఓ మహిళ ఓ ప్రైవేట్ ట్రావెల్ స్లీపర్ బస్ ఎక్కింది. బస్సులో కొద్దిమంది ప్రయాణికులతో పాటు ఇద్దరు కృష్ణ, సిద్ధయ్య అనే డ్రైవర్లున్నారు. అయితే ఓ డ్రైవర్ బస్ డ్రైవ్ చేస్తుండగా మరో డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు. కాగా తెల్లవారుజామున ఉన్న ఇద్దరు ముగ్గురు ప్రయాణికులు గాఢ నిద్రలో ఉన్నారు. ఇదే అదనుగా భావించిన డ్రైవర్ కృష్ణ మెల్లిగా నిద్రలో ఉన్న ఆ మహిళ వద్దకు వెళ్లాడు. బలవంతంగా ఆమె నోట్లో గుడ్డలు కుక్కాడు. ఆ తర్వాత కదులుతున్న బస్సులోనే ఆ మహిళపై అత్యాచారం చేశాడు. ఆ మహిళ ప్రతిఘటించే ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. అలా కొన్ని నిమిషాల పాటు ఈ దుర్మార్గుడు ఆ మహిళపై కోరిక తీర్చుకున్నాడు. అనంతరం బాధితురాలు వెంటనే 100కి డయల్ చేసి జరిగిందంతా పూసగుచ్చినట్టుగా వివరించింది. ఈ క్రమంలోనే నిందితుడు డ్రైవర్ కృష్ణ బస్సు దిగి పరారయ్యాడు. ఇక వెంటనే అలర్ట్ అయిన పోలీసులు ఆ బస్సు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి రాగానే చేస్ చేసి పట్టుకున్నారు. ఆ తర్వాత బస్సులో ఉన్న డ్రైవర్ సిద్ధయ్యను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం బాధిత మహిళను వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ ఘోరమైన ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు మీడియాతో తెలిపారు. ఇదే ఘటన ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతోంది.
ఒక వ్యక్తి private travels bus, Harikrishna travels అనే ఒక బస్సు ఉంది. అది నిర్మల్ నుంచి పామూరు వెళ్తూ ఉంటే హైదరాబాద్ శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు, అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు, ఒక లేడీ వివాహిత నిర్మల్ నుంచి పామూరు వెళ్తుంది. అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం చేసిండు అని చెప్పేసి ఒక 100 కాల్ వస్తే వెంబటే మన ఓయి పోలీస్ పెట్రోల్ కార్ తర్వాత బ్లూ కోట్ మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తార్నాక ఏరియాలో మన అగ్నిమాపక ఇది ఆఫీస్ కంటే ముందు ఒక 1011 పిల్లర్ దగ్గర ఆ వెహికల్ని అబ్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది. దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు పిలుస్తుందనే భయంతో ఆ డ్రైవరు మెట్టుగూడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అయితే ఇక్కడ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము. ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది.
ఒక నిర్భయ, ఒక దిశ, ఇలా ప్రభుత్వాలు ఎన్ని కఠిన చట్టాలు రూపొందించినా దుర్మార్గుల ప్రవర్తనలో మాత్రం ఏ మార్పు రావటం లేదు. ఎక్కడ పడితే అక్కడ ఆడబిడ్డలపై అత్యాచారం చేస్తూ దారుణాలకు ఒడిగడుతున్నారు. ఒకటి తర్వాత ఒకటి వెలుగులోకి వస్తున్న ఇలాంటి ఘటనలకు పాల్పడిన దుర్మార్గులకు ఎలాంటి శిక్షలు విధించాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.